శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం. అష్టాదశ పురాణాల్లో అత్యంత ప్రముఖమైన లింగపురాణ కథ వైశిష్ట్యాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఇందులో భాగంగా మానవుడికి జపం వల్ల ఎంత లాభమో చెప్పుకున్నాం. ఇంక ఇప్పుడు ఇంతవరకు శివమంత్ర జపం పురుషుల గురించి చెప్పాడు. ఇక్కడ నుంచి స్త్రీలు కూడా అలాగే చెప్పాడు. దేవీలింగం భవేద్రూపం శివభక్త స్త్రీయస్తత. శివుణ్ణి భక్తితో పూజించే స్త్రీ ఎవరైనా అమ్మవారితో సమానం అని చెప్పారు. దేవీ లింగం, ఆవిడ సాక్షాత్తు అమ్మవారే. శివుణ్ణి తాకిన, శివుణ్ణి పూజించిన, అంటే కొన్ని ఆలయాలు లోపలికి వెళ్ళడానికి వీలు లేని ఉంటాయి కనుక అటువంటి చోట దర్శనం చేసుకున్న, ఈ దర్శనం చేసుకున్న వారు పార్వతీ స్వరూపాలు. ఎంత ఎక్కువగా ఆడవాళ్ళు జపం చేస్తారో దేశం అంత బాగుపడుతుందట. స్త్రీల జపం వల్ల లోకానికి వచ్చే లాభం ఏమిటి అంటే వర్షాలు సకాలంలో కురుస్తాయి, పాడి ఉంటుంది, పంట ఉంటుంది. కాబట్టి ఈ యుగంలో, ముఖ్యంగా కలియుగంలో స్త్రీల జపమే మానవులకి రక్ష. ఆడవాళ్లే అమ్మవారి స్వరూపాలు. బుద్ధిమంతుడు భార్య తనతో పాటు ఇంట్లో ఉన్నట్టయితే, అంటే ఈ మాట ఎందుకన్నాడంటే కారణాంతరాల వల్ల భార్యాభర్తలు దూరంగా ఉండవలసి వస్తుంది, ఉద్యోగరీత్యాయో ఇంకో వ్యవసాయ రీత్యాయో ఏవో కారణాల చేత. అలా భార్యాభర్తలు విడిగా ఉండవలసి వస్తే చెప్పలేం, లేదా భార్య పోతే చెప్పలేం. కానీ భార్య బతికుంటే భార్యా సమేతముగానే సాధ్యమైనంత వరకు గుళ్ళకి వెళ్ళడం, శివలింగాన్ని పూజించడం, శివాలయాలకు వెళ్ళడం చేస్తే అటువంటి వాళ్ళు పరాశక్తి స్వరూపాలు అవుతారు. అంటే దంపతులుగా చేయటం ఎక్కువ లాభము అని చెప్పాడు అనమాట. సరే, అవకాశం ఉన్నప్పుడు అది కూడా చెప్పాడు. అవకాశం లేకపోతే ఎలాగో ఏం చేయలేం. ఉద్యోగం నుంచి సరాసరి సోమయాజులు గారు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆవిడ కూడా తీసుకొచ్చేదాకంటే ఉపన్యాసం ఈవిడికి ఉండదు, ఆయనకి ఉండదు. అటువంటిప్పుడు దానికి ఎక్సెప్షన్, దానికి ఏం మినహాయింపు, ఒకరు విన్నా చాలు. అలా కాకుండా చక్కగా ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు పార్థసారథి గారిలా రిటైర్ అయ్యి కూర్చుంటే వాళ్ళిద్దరూ కలిసి రావాలన్నమాట.
బాగా టైర్ అయిపోతే చెప్పలేం కానీ రిటైర్ అయితే కలిసి రావడం మంచిది అని చెప్పాడు. దేవిని, శివుడి మూర్తిని, శివుడి లింగాన్ని, శివుడి చిత్రపటాన్ని భార్యాభర్తలిద్దరూ కలిసి ఆరాధన చేస్తే అటువంటి వాళ్ళు ప్రమథగణాలలోకి వెడతారు. ఈ జన్మలో అవ్వచ్చు, రాబోయే జన్మల్లో అవ్వచ్చు. మొత్తం మీద నాభేరథో బ్రహ్మ భాగమాకంఠం విష్ణు భాగకం. ఇలా భార్యాభర్తలిద్దరూ కలిసి శివుణ్ణి ఆరాధించగా ఆరాధించగా వాళ్ళు శివభక్తులని చెబుతాం కదా. ఈ శివభక్తుడి శరీరంలో పాదం దగ్గర నుండి నాభి వరకు, ఈ బొడ్డు దగ్గర నుంచి కాళ్ళు అనమాట, ఈ మధ్య భాగాన్ని వాడి శరీరంలో బ్రహ్మ భాగము అన్నారట. ఈ నాభి నుంచి కంఠం వరకు విష్ణు భాగం, ఈ పై ముఖమంతా లింగం, శివలింగం. అంటే నిత్యం శివుణ్ణి భార్యాభర్తలు భక్తితో దర్శనం చేయడం ద్వారా, పూజించడం ద్వారా తమ శరీరంలో త్రిమూర్తుల్ని పెట్టుకుంటున్నారు. త్రిమూర్తులు ఎక్కడున్నారు మన శరీరంలో అంటే ఇదిగో ఇప్పుడు దీని ద్వారా మనకి తెలుస్తోంది. పాదము నుంచి బొడ్డు వరకు ఉన్న స్థానం బ్రహ్మస్థానం, నాభి నుంచి కంఠం వరకు ఉన్న స్థానం విష్ణు స్థానం, ఈ కంఠం పై నుంచి ముఖమంతా కూడా శివలింగ స్వరూపం. అందుకే వాడు త్రిమూర్త్యాత్మకుడవుతున్నాడు నిత్యం శివుణ్ణి పూజిస్తే. ముఖం లింగం కాబట్టే ఇటువంటి శివభక్తుడు మరణిస్తే వాడి శరీరాన్ని తగలబెట్టడానికి మనం సాయం చేసిన, శవాన్ని మోసిన, ఖననం చేసిన అదొక అద్భుత శివాభిషేకమే. కష్టపడి రుద్రాభిషేకాలు నిత్యం చేయడం వల్ల ఎంత ఫలితం వస్తుందో మనం ఊహించలేం. కానీ ఒక శివభక్తుడి శరీరాన్ని మొయ్యడం ద్వారా, లేక తగలబెట్టడం ద్వారా, పాతిపెట్టడానికి సాయం చేయడం ద్వారా మనం మహారుద్రయాగాదులు నిరంతరం చేసిన ఫలితం పొందుతాంట. అసలు మహారుద్రయాగాలు నిత్యం ఎవడు చేయగలుగుతాడు? ఎవడి వల్ల కాదు. ఏదో చేస్తున్నా కాసేపు కూడా మనస్సు నిలకడగా ఉండకపోవచ్చు. కానీ శివభక్తుడి శరీరానికి మాత్రం మనం అంత్యక్రియలకి సాయపడితే అంత లాభం. ఎవడు శివభక్తుడో కాదో చెప్పలేం. అందుకే శవాలకి సాధ్యమైనంత వరకు మనం అసహ్యించుకోకుండా వెంట వెళ్ళి సేవ చెయ్యమన్నారు. బతికున్నంత వరకు వాడు నిజంగా శవం కాని చచ్చాక శవమే అన్నారు. అసలు ఆ దృష్టిలో పెట్టుకోవాలి. మంచి కర్మలు చెయ్యడమే తపస్సు చెయ్యడం కంటే గొప్పది. సత్కర్మాచరణ గొప్ప తపస్సు. సత్కర్మాచరణ అనగా శివభక్తితో ఆలయాలకు వెళ్లే వాళ్ళకి సేవ చెయ్యడం, ఆలయాలకి ఏదైనా వీలున్నంత వరకు డొనేషన్లు అవి ఇవ్వడం, ప్రదక్షిణలు చెయ్యడం, పురాణాదులు వినడం, వినేవాళ్ళకి మండపాన్ని శుభ్రం చెయ్యడం, అలాగే శవాదులు మొదలైనటువంటి వాటికి దహనాదులకి కావలసిన సాయం చేయడం, వీలున్నంత వరకు పరోపకారం చేయడం, ఇవన్నీ కూడా సత్కర్మలు. ఇవి మహాతపస్సు అన్నారు. ఇవి గొప్ప తపస్సు. అసలు తపస్సు ఇదే.
ఏదో ముక్కు మూసుకుని అడవులలో కూర్చుంటే వచ్చే తపస్సు ఫలితం చాలా తక్కువ. కానీ సత్కర్మాచరణమే మహాతపస్సు, పరోపకారమే తపస్సు. 100 మంది తపోనిష్ఠుల కంటే జపం చేసేవాడు గొప్పట, 1000 మంది జపం చేసేవారి కంటే శివజ్ఞానం కలిగిన వాడు గొప్పవాడు, 1,00,000 మంది శివజ్ఞానుల కంటే శివమంత్రాన్ని కళ్ళు మూసుకుని ధ్యానం చేసేవాడు గొప్పవాడు. ఇవన్నీ మర్చిపోయి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవాడు కోటి మంది కంటే గొప్పవాడు. సమాధి స్థితిలో ఇంకోడికి శివుడు తానే, ఇంకా తనకి శివుడికి తేడా లేదు. అప్పుడే వాడికి శరీరంలోంచి తెలియకుండానే శివోహం అనే జపం జరుగుతుంది. మనం నోటితో చేసే జపం కంటే అంతర్లీనంగా తాను శివుడి సమాధి స్థితిలోకి వెళ్ళిపోవడం చాలా గొప్పది. సమాధి స్థితిలోకి వెళ్ళిన వాడికి భౌతిక స్పృహ ఉండదు, భౌతిక వస్తు వాంఛ ఉండదు. అది చాలా గొప్ప స్థితి. అంత స్థితికి మానవుడు క్రమంగా సాధన ద్వారా వెళ్ళాలి. ఉత్తరోత్తరం మహిమ పెరుగుతుంది. ఒక్కసారిగా ఎవరం వెళ్ళలేం, కానీ క్రమక్రమంగా సాధన చెయ్యాలి. ఇప్పుడు సత్కర్మాచరణ చేసేవాడికి నమస్కరించిన, తపోనిష్ట కలిగిన వాడి కంటే గొప్పవాడైన జపం చేసేవాడికి నమస్కరించిన, ధ్యానం చేసేవాడికి సాయం చేసిన, సమాధి స్థితిలోకి వెళ్ళిన వాడిని దూరం నుంచి దర్శనం చేసిన వీళ్ళు కూడా శివభక్తుల కిందే లెక్క. శివభక్తులు అంటే శివభక్తులకి నమస్కరించే వాళ్ళు కూడా శివభక్తులే. శివశక్త్యో పూజనంచ శివభక్తస్య పూజనం కురుతే యో నరో భక్త్యా స శివశివమేధతే. శివశక్తిని శివభక్తుణ్ణి ఈ ఇద్దరిని పూజించేవాడు. ఎలాగో శివలింగాన్ని మీరు రోజు దర్శనం చేస్తూ ఉన్నారు, పూజ చేస్తూనే ఉన్నారు. ఆ శివశక్తులను పూజించే భక్తులను పూజించేవాడు కూడా మంగళస్వరూపుడు అవుతాడు. వాడి శరీరం వేదముతో సమానం అవుతుంది. ఇప్పుడిక శివలింగానికి సంబంధించిన మహామహిమ చెబుతున్నాను, వినండి. నక్షత్రాలున్నాయి. ఈ నక్షత్రాలలో అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అత్యంత పవిత్రమైన నక్షత్రం. దీనికి నలుపు చాలా ఇష్టం. నల్లని బట్టలు ధరించి అనురాధ నక్షత్రం వాడు శివలింగాన్ని శనివారం నాడు పూజిస్తే అటువంటి వాడు ఉత్తమమైన స్థాయి పొందుతాడు. నెక్స్ట్ ఉత్తరాభాద్ర. అనురాధ ఎంతో ఉత్తరాభాద్ర కూడా అంతే. ఆ తర్వాత రేవతి, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు ఈ నక్షత్రాల వాళ్ళు కలలో కూడా నలుపు వాడకూడదు. నలుపు వాడి శివ పూజ చేస్తే వీళ్ళకున్న పదవులు, కీర్తి అపకీర్తిగా మారతాయట. మంచి పని చేసినా ఒక్కోసారి ఎదురొస్తుందిట. శివలింగ మహిమలో చెప్పాడు.
అంచేత అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఏమేమిటవి? రేవతి, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు. ఈ 8 నక్షత్రాల వాళ్ళు. ఈ 8 నక్షత్రాల వాళ్ళకి నలుపు పనికిరాదు. అనురాధకి, ఉత్తరాభాద్రకి నలుపు శ్రేష్టం. ఇంకా తక్కిన వాళ్ళు తెల్లని బట్టలు వేసుకుని శివ పూజ చేస్తే వీళ్ళకి అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. బట్టలకి రంగులకి ఏమిటి సంబంధం అంటే రంగులని బట్టే శివారాధన చెయ్యాలని చెప్పారు. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. రోహిణీ నక్షత్ర జాతకుడైన ఆయన శివుణ్ణి అమ్మవారిని పూజించడం వల్ల శక్తులు పొందాడు. ఆ పూజించడానికి పసుపు రంగు బట్టలే కట్టుకు పూజించట. కృష్ణుడు ఊరికే నల్లనివాడు అంటారుగా, నలుపు కాదు అది, నీలమేఘఛాయ శరీరుడు, నీలంగా ఉంటాడు, నెమలి వర్ణం వంటి వర్ణంతో ఉంటాడు ఆయన. ఆ రంగులో ఉండి పసుపు బట్టలు ఎక్కువ ధరించి అమ్మవారిని పూజించాడు. ఎరుపు, పసుపు, తెలుపు ఈ 3 బట్టలు రోహిణీ నక్షత్ర జాతకులకి, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి ధరించి పూజ చేయడానికి శ్రేష్టం. ఈ బట్టలతో పూజ చేస్తే తరచుగా పదవి వస్తుంది. వీళ్ళు గనక నలుపు ధరిస్తే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు నా నోటితో చెప్పకూడదు, కానీ ఇక్కడ మరి పురాణంలో చెప్పాడు. ముందు ముఖ్యంగా పదవీ గండం వచ్చి పడుతుందిట, అపకీర్తి వస్తూ ఉంటుందిట. వీళ్ళు చాలా ధర్మాత్ములు, దానాలు చేసిన దొంగ పీనుగులు తినేసి పక్కెళ్ళి తిడుతూ ఉంటారు. అందుకని ఇవి చెయ్యరాదు. ఈ రంగులు లేకుండా చేసేవాళ్ళు తక్కిన నక్షత్ర జాతకులకి శివారాధన చేయడానికి ఎవరికైనా నలుపొద్దని చెప్పేశాడు. ఒక అనురాధకిని ఆ ఉత్తరాభాద్రకి తప్ప. సరే, తక్కిన వాళ్ళందరినీ కూడా ఏం చెప్పారంటే చాలా జాగ్రత్తగా అనుక్షణము శివుణ్ణి పూజ చేసేటప్పుడు నియమనిష్టలతో ఆహార నియమంతో చెయ్యండి. శివలింగాన్ని పూజించిన రోజు మాత్రం, ఇది కొంచెం గుర్తుపెట్టుకొని రాసుకోండి, లేకపోతే శివలింగాన్ని పూజించిన రోజు కోడిగుడ్డు, మాంసాహారం పనికిరావు. శివుడు అండాకారంలో ఉంటాడు. శివలింగం ఏ రంగుల రూపంలో ఉంటుంది? అండాకారం. అందుకే గుడ్లు కాని, గుడ్ల నుంచి పుట్టిన వాళ్ళు కానీ, మావి నుంచి పుట్టిన వాటిని కానీ ఆహారంగా తీసుకోకూడదు. తెలియక చాలా మంది కోడిగుడ్డు శాకాహారం కదండి అనే ఆ పిచ్చమాగుడు మన దగ్గర కాదు, అదేదో నీకు డాక్టర్ గారి సర్టిఫికేట్ కాదు, పురాణ ప్రమాణం. కాబట్టి నాకు శివారాధన ముఖ్యం. శివుణ్ణి పూజించి తరించాలనుకున్న రోజు కోడిగుడ్డు కాదు కదా, బోడిగుడ్డు కూడా తినకూడదు, గాడిద గుడ్డు అసలు తినకూడదు, ఏది తినకూడదు. ఆ మాత్రం ఒక రోజు ఆకలేంటండి, సోమవారం అభిషేకం చేసుకున్నాం, ఆ రోజు మాంసమును గుడ్డు మానలేమా? మానగలం మనం. చెప్పేవాళ్ళు లేక కానీ, చెప్పేవాళ్ళు ఉంటే నాకు నమ్మకం ఏంటంటే నా భక్తులు పాటించేంత నియమం అసలు నేను కూడా పాటించలేను. అందుకే నా భక్తులు ఈ పౌరాణికులు ఉన్నారే వినేవాళ్ళు, వాళ్ళంటే అంత నమ్మకం. వాళ్ళకే ఈ జపాలు చేయండి, ఇవి చెయ్యండి అని చెప్పడానికి గల రహస్యం ఏంటంటే, అవసరమైతే ప్రాణమైన ఇస్తారు దేవుడి కోసం, నియమనిష్టలు అంత బాగానూ పాటిస్తారు. అందుకని చెప్పాడు.
శివలింగాన్ని ఆరాధన చెయ్యడమే మోక్షం. ఎందుకంటే శివుడు అమ్మవారికి అందజేస్తాట మనల్ని తీసుకెళ్లి. శివలింగారాధన చేస్తే శివుడు తీసుకెళ్లి స్వయంగా చేతులతో పట్టుకుని, ఇదిగో పార్వతి అమ్మ వీడు నీ బిడ్డ అని ఆయన చేతిలోకి పెడతట స్వయంగా ఆయనే అమ్మవారి చేతులు. అమ్మవారు ఎత్తుకోవడం కంటే అయ్యవారు ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి పెడితే అమ్మవారు ఏం కాదంటుంది మరి. అందువల్ల ఖచ్చితంగా అటువంటి వాడికి యహం పరం రెండూ కూడా లభిస్తాయి. ఈ దేహం 8 వస్తువుల నుంచి ఆవిర్భవించింది. అంటే ఒకటి కర్మ, రెండవది వాసన, మూడవది జ్ఞానం, ఇంకా మిగతా 5 పంచభూతాలు. పంచభూతములు, కర్మ, వాసన, జ్ఞానము అనే మొత్తం 8 అంశములు శరీరానికి మూల కారణం. పంచభూతాల నుంచి అనేది తప్పదు, కానీ కర్మ, వాసన, జ్ఞానము ఈ మూడింటిని అజ్ఞానంలో పడకుండా చూసే బాధ్యత శివుడిది. అందుకే శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. అమ్మవారు కూడా చెప్పిందిట, అయ్యవారిని పూజిస్తేనే నేను వాడిని ప్రేమిస్తాను, అయ్యవారిని ద్వేషించి కేవలం అమ్మవారినే పూజించినా నేను ఒప్పుకోనందిట. అదే శాస్త్ర నియమం కూడా. చక్రభ్రమణ చేసినట్టుగా ఒక చక్రంలో బంధింపబడిన వాడు, ఓ బండి చక్రం ఉంది, బండి చక్రానికి ఒకడిని కట్టేశారు. ఆ చక్రం గిర్రగా తిరిగినంతసేపు వీడి తల కిందకు వస్తుంది, మళ్ళీ పైకి ఎడుతుంది, కాళ్ళు కిందకు వస్తాయి, పైకి ఎడతాయి, అలా గిర్రం తిరుగుతాడు. ఈ సంసారం అనే ఒకానొక విచిత్ర చక్రంలో వీడు అలా తిరుగుతూనే ఉన్నాడు. ఈ సంసార చక్ర భ్రమణ నివారణ కోసం ప్రతి మానవుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి తీరాలి. ప్రకృత్యాది అష్టకం నుంచి బయటపడాలి. ఆ బయటపడటానికే శివలింగానికి ప్రదోషకాలంలో భక్తి శ్రద్ధలతో నమస్కరించడం, ఆయన కథను ఎవరు వేసుకోవడం, ఆయనకి సాష్టాంగపడ్డం ఇవన్నీ చెయ్యాలి. ఆయన అనుగ్రహం ఉంటే ప్రకృతే వశమవుతుంది. ఇక తక్కినవి వశమవడంలో ఆశ్చర్యమేమున్నది. లింగే బేరే భక్తజనే శివముద్దిశ్య పూజయేత్ కాయేన మనసా వాచే ధనేనాపి ప్రపూజయేత్. ఆయన లింగం మీద మనస్సు పెట్టాలి, ఆ లింగంలో ఉన్న శివుడి రూపం కనపడాలి, ఆ తర్వాత శివుణ్ణి పూజించే భక్తులను ధ్యానం చెయ్యాలి. అప్పుడు శివుడికి శరీరం, మనస్సు, వాక్కు, ధనం ఇవి సమర్పించాలి. అప్పుడు శివుడు సంతోషించి విశేషమైన అనుగ్రహం వాడికి అందజేస్తాడు. ఈ పైన చెప్పినవన్నీ చేసేవాణ్ణి సాధకుడు అన్నారు. సాధకుడనగా ఎవరు? ముందు లింగమును దర్శించి ఆ లింగంలో ఉన్న శివుడి రూపాన్ని కళ్ళల్లో నిలబెట్టుకొని ఆ శివుణ్ణి శివలింగాన్ని కూడా పూజ చేసే తక్కిన భక్తుల్ని మనస్సులో ధ్యానం చేసి శరీరము, మనస్సు, వాక్కు, డబ్బు, ఈ నాలుగు పెట్టి శివుణ్ణి పూజించాలి. డబ్బు లేకపోతే శివుణ్ణి పూజించడానికి ధూపుష్టిక్కులు రావు, పువ్వులు రావు, ఇంకోటి రావు. కాబట్టి డబ్బు సమర్పించాలి. వాక్కుతో ఓం నమశివాయ అనాలి. శరీరం అక్కడే పెట్టాలి. శరీరం కూడా ఆలయంలో పెట్టాలి. శరీరం దరిద్రపు ప్రదేశంలో పెట్టి ఒక్క వాక్కును మాత్రమే ఇక్కడికి పంపుతామంటే కుదరదు. అది అత్యావశ్యక స్థితి. కాబట్టి శరీర వాక్య బుద్ధులన్నీ ధనంతో పాటుగా ఇక్కడ పెట్టి పూజ చేసి శివానుగ్రహం పొందండి. అలాంటి వాడు జీవన్ముక్తుడవుతాడు. వాడికి తప్పక శివానుగ్రహంతో మోక్షం లభించి తీరుతుంది. సాధకుడు నిత్యం శివలింగాన్ని పూజించినా, శివలింగాన్ని భజించినా, శివలింగాన్ని ధ్యానం చేసినా, శివలింగాన్ని యజ్ఞోపవేతాదుల్లో కట్టుకున్నా, శివలింగాన్ని శిరస్సు మీద ధరించినా, శివలింగాన్ని జేబుల్లోనో ఎక్కడో చోట పట్టుకెళ్ళినా, ఇవేమీ లేకపోయినా కేవలం మానసికంగా శివలింగాన్ని ధ్యానం చేసినా ఇటువంటి వాడు ఆత్మారాముడు అని పిలువబడతాడు. ఇది ఇక్కడ చెప్పాడు. ఏమని? స్వాత్మారామో విరాజతే ఇతి ప్రోక్త. వాడు స్వాత్మారాముడు అంటే వాడు ఆత్మారామ ఆ అనుభవం అంటే అది తన మనస్సులోనే ఆనందం పొందుతాడు. మనస్సులో ఆనందం ఎప్పుడు వస్తుందంటే శివుణ్ణి అన్నిటిలోనూ పెట్టేసుకున్నాం కనుక. శివుడే మన శరీరం. దేహో దేవాలయ ప్రోక్త అనే వేదోక్తి ఇదన్నమాట. అప్పుడు కొంతకాలానికి దేహం తన మాట వింటుంది. దేహం తన మాట వింటే పనికి మాలిన పనులు చెయ్యబుద్ధి వెయ్యదు. అప్పుడు సాధకుడికి ఈ జన్మలోనే శివలోకం పొందొచ్చు. ఒకవేళ ఈ జన్మలో శివలోకం పొందడానికి మన పూర్వపు వాసనలు అడ్డం వస్తే రాబోయే ఏదో ఒక జన్మలో వీడికి మోక్షం ఖాయం. అంటే మోక్షమునకు సంబంధించిన సత్కార్యక్రమములకేసే పరమేశ్వరుడు శివలింగారాధకుణ్ణి తీసుకెడతాడు. ఏది ఏమైనా నిత్యం శివలింగం మన మనస్సులో ఉండాలి. శివలింగం నిర్గుణ పరబ్రహ్మం సగుణ పరబ్రహ్మం అనే జ్ఞానం కలిగి ఉండాలి. అన్నిటికంటే బుద్ధే ప్రమాదకరమైందండి. అసలు ఈ బుద్ధి మన మాట వినది. ఇంద్రియాణి హయాన్యాహు, ఇంద్రియములు గుర్రములు. ఈ గుర్రాలని మనస్సు అనేటటువంటి కళ్ళెంతో అదుపులో పెట్టాలి. ఈ మనస్సు అనేది అంత తేలిగ్గా వశం కాదు. ఈ మనస్సుని మళ్ళీ బుద్ధితో అంకుశంతో పడవాలి. ఈ బుద్ధి మన వశం కావడానికే శివుడి యొక్క లింగాన్ని అనుక్షణం మనస్సులో ధ్యానం చెయ్యండి అన్నాడు. శివుడికి సర్వజ్ఞుడు అని పేరు. సర్వజ్ఞుడు అంటే జ్ఞా అంటే తెలిసినవాడు, సర్వజ్ఞుడు అంటే సర్వము తెలిసినవాడు. సర్వము తెలిసిన వాడిని ధ్యానం చేస్తే సర్వము తెలుస్తుంది. కానీ అజ్ఞానిని ప్రార్థిస్తే వాడి దగ్గర అజ్ఞానం ఉంటే ఇంకా మనకేమిస్తాడు? కాబట్టి జ్ఞానం కావాలనుకున్నవాడు నిత్యం పరమాత్ముణ్ణి శివుణ్ణి మనస్సులో పెట్టుకుని పూజించవలసిందే.
ముక్తి శివలింగార్చన వల్ల తప్పక లభిస్తుంది. ఇక శివుణ్ణి పూజించడానికి ఏమేమి లాభాలు ఉన్నాయి అంటే, ఏమేమి విధానాలు ఉన్నాయి అంటే, సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని 5 తలలున్నాయి శివుడికి. ఈ 5 తలలు శివుడి చుట్టూతో ఉన్నాయనే భావనతో ఓం సద్యోజాతాయ నమః, వామదేవాయ నమః, అఘోరాయ నమః, తత్పురుషాయ నమః, ఈశానాయ నమః, ఈ పంచముఖాల నామాలను శివలింగం దగ్గర పఠించాలి. లింగం క్రమంగా ఎటువంటిది? మొట్టమొదటిది ప్రణవలింగం, ఓంకారంలో చెక్కబడిన లింగం, ఇది నిరాకారం. ఇంకా రెండవది పంచాక్షరీ లింగం, పంచాక్షర మంత్రమే శివలింగాకారంలో ఉన్నది. ఇంకా మూడవది స్థూల సూక్ష్మ లింగం, అది ఇప్పుడు మనం రాతితోటి పానవట్టంతో ఉన్న లింగం. పానవట్టం లేకుండా కూడా లింగాలు ఉంటాయండోయ్, కొన్ని చోట్లలో ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూడండి, కాశీలో ఉన్న శివలింగం ఆ లింగం తప్ప దానికి పానవట్టం ఉండదు. ఇంక మిగతాదంతా అలా తయారు చేసి పెట్టుకునేదే తప్పకుండా. అది జ్యోతిర్లింగం. అదే స్థూల సూక్ష్మములు అంటే ప్రణవము పంచాక్షరి కలగలిపిన లింగం అన్నమాట. ఇవి కాకుండా పురుష ప్రకృతి లింగాలు చాలా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఉత్తమోత్తమైన లింగం స్వయంభూలింగం అన్నాడు సూత మహర్షి. అన్నిటికంటే తనంత తాను వెలసిన లింగం ఉత్తమోత్తమం. బిందులింగం రెండవది. ప్రతిష్ఠిత లింగం, ఇవన్నీ ప్రతిష్ఠిత లింగాలు, ఇవి మూడవది. చరలింగం అంటే మనతో పాటు యాత్రలో పట్టుకుపోతంగా మన లింగాన్ని మనతో పాటు, అది చరలింగం, ఇది నాలుగవది. గురులింగం ఐదవది, అంటే గురువు గారు మెచ్చి శిష్యులకి ప్రసాదించేది. ఇది సాధారణంగా లోహమయం కాని, దారుమయం కాని, పాషాణమయం కాని అయి ఉంటుంది. అప్పుడప్పుడు గురువు గారు కూడా చరలింగాల్లో ఒకటైన పాదరసలింగం కూడా ఇవ్వచ్చు. అది ఇస్తే ఇటు రెండు లింగములు ఒకేసారి పొందిన ఫలితం కూడా వస్తుంది. మొత్తం మీద ఉత్తమోత్తమం జ్యోతిర్లింగం, అది స్వయంభూ కాబట్టి. అలా స్వయంభూలింగాల్లో జ్యోతిర్లింగం కానివి కూడా ఉంటాయండి. కాళహస్తి స్వయంభూలింగమే. ఇలా తనంత తాను వెలసిన లింగములు దర్శనం చేసుకోవడం గొప్పది. బిందులింగము అంటే చాలా చిన్నది, సూక్ష్మాతి సూక్ష్మ లింగాలు ఉంటాయి. అవి సహజంగా జలలింగాలు అయి ఉంటాయి. ప్రతిష్ఠిత లింగం ఎలాగో గొప్పదే. మనతో కూడా తీసుకెళ్లి గురువు గారు ఇచ్చేటటువంటి లింగం అయితే అది మరీ మంచిది. ఇటు చర అటు గురువు రెండు అవుతాయి గనక. నిత్యం వీటిల్లో ఏదో ఒక దానిని తప్పక పూజించాలి. కాలభైరవుడి లింగం అని ఒకటి ఉన్నది. అంటే శివలింగాన్ని కాలభైరవుడు స్వయంగా తయారు చేశాడు. దీనికి మద్యంతో అభిషేకం చేస్తే అది సోమవారం కానీ ఆదివారం కానీ ఉజ్జయిని దగ్గర కాలభైరవుడికి అలాగే అభిషేకం చేస్తారు. అది తీర్థంగా తీసుకుంటే భ్రూణహత్య పాపం, శిశుహత్యని చంపిన పాపం పోతుందట. అయితే ఇది ఎళ్లవేళలా చేయకూడదు, దానికి మళ్ళీ నియమనిష్టలు ఉంటాయి. అంటే ఇదేదో బాగుంది ఐశ్వర మధ్యాహ్నం రోజు ఇచ్చేసి మీరు పుచ్చుకోవడం మొదలెడితే మళ్ళీ అదోడైంది. దానికి కొన్ని దోషాలు కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ మటుకు ఇంతంత తీర్థం పుచ్చేసుకోకుండా దానికి కూడా కొంచెం జాగ్రత్తగా నియమనిష్టలతో కొంచెం అనుక్షణము జాగ్రత్త వహించి చెయ్యాలి. దేవైశ్చ ఋషిభిశ్చాపి స్వాత్మసిద్ధ్యర్థమేవ హి సమంత్రేణ ఆత్మహస్తేన కృతం యచ్చొద్ధమండలే. దేవతలు ఋషులు ఒక మాట చెప్పారు, మాకు ఆత్మజ్ఞానం కావాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగారట శివుణ్ణి. ఆయన చెప్పాడు, మీ ఎడమ చేతిలో లింగాన్ని పెట్టుకుని కుడి చేత్తో నీళ్లు తీసుకుని దాన్ని అభిషేకం చేసుకోండి నిత్యం, ఏ నదీ తీరంలోనో ఇంట్లోనో ఎక్కడో చాట. శివాలయం చూడడం, దర్శనం చేయటం, ఈ పూజలన్నీ చేసేసుకున్నాక అప్పుడప్పుడు దివ్యలింగాన్ని అది కూడా గురు ద్వారా పొంది దాన్ని ఎడం చేతిలో పెట్టుకుని అభిషేకం చేసేసి ఆ తర్వాత ఈ లింగాన్ని మళ్ళీ శుద్ధి చేసి పక్కన పెట్టి ఎడం చేతిలో ఉన్న దాన్ని కుడి చేతిలో పోసుకుని తీర్థం తీసేసుకుంటే అటువంటి వాడికి ఏమొస్తుంది? ఆత్మజ్ఞానం కలుగుతుంది. అసలు చాలా మందికి తెలియదు కానీ నిత్యం మనకి తెలియకుండా ఆత్మలింగ పూజ అంటే ఇదే. దీనికి కొన్ని మంత్రములు ఉంటాయి, ఏదో ఒకటి రెండు మంత్రములు, అవి చాలా అద్భుతమైన మంత్రములు. వాటితో కలిపి అభిషేకం చేసుకుని ఈ తీర్థం తీసుకుంటే రావణాసురుడు కష్టపడి ఆత్మలింగం తేవడానికి వెళ్ళడం, నానాయాతన పడ్డం, చివరికి అది గోకర్ణంలో ప్రతిష్ఠితం అయిపోయింది. ఆ తర్వాత గింజుకున్న వాడితో రాలా, వాడికి తెలియలేదు కానీ మూర్ఖుడు ఈ పని చేస్తుంటే వాడి జీవితమే బాగుపడేదిట. కానీ అజ్ఞానులకి, అమ్మవారికి కూడా ద్రోహం తలపెట్టే వాళ్ళకి మాత్రం ఈ ఆత్మలింగార్చన తెలియదు. తెలియకపోవటం వల్లే వాడు భ్రష్టుడయ్యాడు. వాడు అమ్మవారికి ద్రోహం తలపెట్టకపోతే వాడు సరాసరి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఎంత మూర్ఖుడంటే పరమేశ్వర నీ ఆత్మలింగం ఇమ్మంటే ఇస్తాడు ఆయన, కానీ పార్వతిని ఇచ్చేయి అన్నాడు. ఆయన ఇచ్చేశాడు. ఆయన ఏదైనా ఇచ్చేస్తాడు, కానీ పార్వతిని వీడెక్కడ తట్టుకుంటాడు? శివుడు కాబట్టి తట్టుకున్నాడు. ఈ పిచ్చపీనుగా ఆ పార్వతిని పుచ్చుకొచ్చేస్తుంటే పార్వతి ఆవిడకి ఏమీ ఎరగనట్టుగా నారదుండి, నారద ఇదేం కర్మయ్యా, మీ స్వామివారేమో ఎమ్మంటే ఇచ్చేశాడు, ఈ మూర్ఖుడు నన్ను పట్టుకుపోతున్నాడంటే, అమ్మా నీకు తెలియందేముంది, ఈ రూపంలో ఉంటే నిన్ను పట్టుకెడతానంటాడు, నీ మహాకాళి రూపం చూపించు అని. ఇంకేముంది, ఆవిడ ఒక్కసారిగా పెద్ద మహాకాళి రూపం, తలకాయలు పటా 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 నరికవతల పారేసే మహాకాళి రూపం చూపించింది. నారదుడు ఏమి ఎరగనట్టు వచ్చి, ఏం రావణ, ఈ సుందరీమణినేనా పార్వతి అనుకుని పట్టుకెడుతున్నావు అన్నాడు. అవును నారద, నీకు మతవుతుందా ఈ సుందరి చూసన్నాడు. మతేమిటి, ప్రాణాలే పోతున్నాయి అన్నట్ట. నీకు బ్రహ్మచారికి ఏం తెలుస్తుందిలే అన్నాడు. ఏది ఈవిడే? అవునయ్యా. ఏది ఈవిడే అన్నట్ట. అవును అని పక్కకు చూస్తే ఆ పక్కన ఓ పెద్ద నారికి బయటకు వేసిన ఆ రావణా అందట.
వారిని అమ్మగడు పడ, ఈవిడ రూపమే కాదు గొంతుకు కూడా ఇంత భయంకరంగా ఉందేమిటన్నాడు నారదుడు. దెబ్బకు హడిలిపోయేవాడు. చీ పో భూతమా పో అంటే, నువ్వు తీసుకెళ్ళి మా ఆయనకు అప్పగిస్తే గాని పోను నేను, మా ఆయన నన్ను అంటగట్టాడు నీకు, తీసుకుపో వచ్చేస్తా అందుకే పో పో అని దాన్ని గెంటేశాడు, బలాత్కారంగా గెంటేశాడు. తనంత తాను గెంటేశాడు కాబట్టి వెనక్కి వచ్చేసింది ఆవిడ. శివుడి దగ్గరికి వెళ్ళి మూర్ఖుడు కాబట్టి, ఏం శివ ఎంత ద్రోహం చేస్తావా, నాకు పార్వతీదేవిని ఇస్తానని ఈ భూతాన్ని అంటగడతావా అన్నట్టు. పక్కన చూస్తే ఈ పెట్టేవాడు అందంగా మామూలుగానే ఉంది. సరే మూర్ఖుడు మోసం అని వెనక్కి వచ్చాడు. తర్వాత మళ్ళీ రెండోసారి వెళ్ళాడు, ఆత్మలింగం అడిగాడు. అమ్మవారికి ద్రోహం తలపెట్టిన వాడితో ఆత్మలింగం వస్తుందా? చివరికి అదిగో మనకి తెలుసున్నదే, గోకర్ణం దగ్గరికి వెళ్ళగానే గణపతి స్వామిని రెచ్చగొట్టడం, అది పాతాళానికి దిగిపోవడం జరిగింది. కాబట్టి అజ్ఞానముతో కాకుండా పరమభక్తితో ఆ స్వామి నాలో ఉండాలి అనుకుని ఎడమ చేతిలో లింగాన్ని పెట్టుకుని కుడి చేతిలో నీళ్లు తేనె అవి తీసుకుని అభిషేకించి, ఆ తర్వాత లింగం శుభ్రం చేసి కుడి చేతితోటి కింద పెట్టేసి ఈ ఎడమ చేతిలో ఉన్నదాన్ని కుడి చేతిలో పోసుకుని తీర్థం తీసుకుంటే అటువంటి వాడు ప్రాకృతైశ్వర్య భోగతం, ఇటు ప్రాకృత సంబంధమైన భూమిలో ఉన్న అనేక సంపదలు వస్తాయి, ఆ తర్వాత పైన భోగాలు వస్తాయి, మోక్షము వస్తుంది. మీరు చూడండి, ప్రాకృతం అంటే ఏమిటి? సుస్త్రీధనాది విషయం ప్రాకృతం ప్రాహురాస్తికా. మంచి భార్య, మంచి భర్త, డబ్బు, కాస్తో కోస్తో అధికారం, కీర్తి, ఇది ప్రాకృతం. ఈ ఐశ్వర్యం ఇస్తాట నిత్యం శివలింగాన్ని ఇలా చేతిలో పెట్టుకు పూజిస్తే. ఆ తర్వాత తీర్థం తీసుకుని దీని కింద పెట్టి భక్తితోటి శివలింగ స్వరూపాయ సద్గురవే శంభవే నమః అని పూజతో ఆ కార్యక్రమాన్ని ముగిస్తే, పూజ అంటే పుష్పాలతో ముగిస్తే ఆ పూజని, అటువంటి వాడికి యహం అయ్యాక పైనున్న భోగాలు కూడా లభిస్తాయి, స్వర్గాది భోగాలు. అప్పుడు తర్వాత మోక్షం వస్తుంది.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.